జై శ్రీమన్నారాయణ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, ఆల్మోస్ట్ 16 డేస్ అయిపోతుంది వీడియోస్ అనేది పోస్ట్ చేసి. అండ్ చాలామంది అడుగుతున్నారు కూడా, బ్రో ఏంటి వీడియోస్ పెట్టడం లేదు, ఏమైంది అని చెప్పేసి అడుగుతున్నారు. అండ్ యాక్చువల్లీ నాకు హెల్త్ అనేది బాగాలేదనమాట. లాస్ట్ 3-4 వీక్స్ నుంచి కూడా, ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి నాకు హెల్త్ బాగాలేదు. బట్ ఇంకా అలాగా అలాగా చేసుకుంటూ వస్తున్నా. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను ఇన్స్టాగ్రామ్లో కూడా నేను కొన్ని ఎమర్జెన్సీ అయితే కనుక అవి పోస్ట్ చేశాను. అలాగే డైలీ నేను చేసుకునే చిన్న చిన్న పూజలతోనే అవి మీ అందరితో కూడా పంచుకున్నాను. సో ఆ వాయిస్ కూడా వినే ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో నేను ప్రమోషన్ రీల్స్కి చేసేవి వాయిస్ మీరు వినే ఉంటారు. ఎంత కోల్డ్ ఉంటుందో నా వాయిస్ చాలా చేంజ్ అయిపోయిందనమాట. సో బాడీలో ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి అండ్ జర్నీలు అండ్ మన ఫాలోవర్స్ చెప్తుంటారు, సబ్స్క్రైబర్స్ కూడా చెప్తుంటారు, బ్రో మీకు దిష్టి బాగా తగిలేస్తుంది, ప్రాపర్గా రెస్ట్ తీసుకోండి అని అది ఇది అంటూ ఉంటారు. అండ్ మరో విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ మోటివేషన్ నాకు చాలా అంటే చాలా ఎక్కువగా ఉందండి. పర్సనల్గా కామెంట్ సెక్షన్స్లో మోటివేషన్స్ అయితే ఏంటి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి మోటివేషన్ ఇస్తూ కూడా నాకు చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారండి. సో నా విషయంలో చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు ఎంత మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అండ్ మీ సపోర్ట్ చూసి నాకు ఇంకా మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో అదే మోటివేషన్ తోటి నేను వాడపల్లి నేను వెళ్తున్నాను కదా, లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి కూడా 7 వారాల వెంకన్న స్వామి దర్శనం మొదలుపెట్టాను కదా. సో ఆఖరి వారం చేసుకున్నాను స్వామి దర్శనము. సో ఆ వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. సో వ్లాగ్ని ఎండ్ వరకు చూడండి, ఒక్క లైక్ అందించి నాకు ముందుకు ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే, వాడపల్లి వెంకన్న కోనసీమ ప్రాంతంలో గ్రామంలో, ప్రాంతమో గ్రామమో నాకు తెలీదు, అక్కడ స్వయంభూగా వెలిసినటువంటి స్వామి వెంకన్న స్వామి. 7 వారాలు 7 ప్రదక్షిణలు చేసినటువంటి స్వామి దర్శనము, 7 జన్మల పుణ్య ఫలితంగా మన అనుకున్న కోరికలు నెరవేర్చి స్వామి యొక్క చమత్కారాన్ని చూసిన వాళ్ళు చాలామంది ఉంటారు. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది ఉన్నారు, ఆ దగ్గర దగ్గరగా 40% పైన ఉన్నారండి వాడపల్లి వెళ్ళి వచ్చిన వాళ్ళు. ఎందుకంటే పర్సనల్గా కమెంట్స్ అయితే ఏంటి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు అయితే ఏంటి నాకు అందిస్తూ ఉంటారు ఎప్పటికప్పటికి కూడా. చాలామంది నాకు ఏమడుతున్నారంటే, మీరు అసలు వాడపల్లి ఎట్లా వెళ్తున్నారు, అసలు మీరు ఏ టైంకి వెళ్తున్నారు, దర్శనం ఎలా మీకు అంత బేగా అవుతుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అండ్ మరో విషయం ఏంటంటే, నేను ఈ వ్రతము ఏదైనా మనం ఒక స్వామి దర్శనం చేసుకున్నామంటే, ఒక పూజ చేసుకున్నా అది మనం ఒక వ్రతంగానే భావించాలి. సో నేను ఈ యొక్క 7 వారాలు స్వామి దర్శనం ఎలా అంటే, నేను ఒక్కడనే మాత్రమే కాకుండా నాతో పాటు మరొక వ్యక్తి, అంటే నా వెల్ విషరు, ఇన్స్టాగ్రామ్లో మన ముందుగా తను మన సబ్స్క్రైబర్ నుంచి ఫ్రెండ్ అనమాట, మంచి వెల్ విషర్ అనమాట. నాని గారు మీ అందరికీ తెలిసే ఉంటుంది, అమ్మవారిదే నాని ఛానల్ అనమాట. సో తను నేను కలిసి స్టార్ట్ చేసాము. అంటే నేను స్టార్ట్ చేసిన తర్వాత తను స్టార్ట్ చేశారు.
అంటే మధ్యలో 2 వారాలు తప్పించి మిగతా అన్ని వారాలు కూడా ఇద్దరం కూడా కలిసి చేసుకున్నాము. తను నాకన్నా ముందుగా వచ్చి నా కోసం ఎదురు చూసి ఇద్దరం కలిసి ప్రదక్షిణలు చేయడము, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటికి రావడము, నేను వెళ్ళే వరకు నా గురించి ఆగడము, అంటే తన పని అయిపోయింది తను దర్శనం చేసి వెళ్ళిపోవడం అని అలా ఆయన కాకుండా నా కోసం ఉండేవారు అనమాట. నేను ఏమైనా షాపింగ్ చేసుకున్నా, ఇంకా వేరే ఏదైనా గుడికి వెళ్తానన్నా సరే దగ్గరగా ఉండి తీసుకెళ్ళడము, అన్నీ మంచిగా నాకు సపోర్ట్గా నిలిచారనమాట. చాలా మంచి వెల్విషర్ తను నాకు. సో అలా ఇద్దరం కలిసి చేసుకున్నాము. ఇంకా వాడపల్లి వెంకన్న స్వామి దర్శనము అయితే 7 వారాలు అయితే పూర్తయిపోయిందండి. నాకు 7 వారాలు నేను కొన్ని వారాలు ముందు రోజు వెళ్ళిపోయాను, కొన్ని వారాలు మార్నింగ్ బయలుదేరి నైట్ ఇంటికి రావడం జరిగింది. అంటే నాకు ఏంటంటే డెవోషనల్, నా మైండ్ సెట్ ఎప్పుడు కూడా డెవోషనల్కి నాకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటాను. బట్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్న ఆ కోణంలో ఆ వేలో నేను నా యొక్క వృత్తి ఏదైతే ఉందో నా జాబ్ని నేను నిర్లక్ష్యం చేయలేదు ఎప్పుడు కూడా. అటు నా డెవోషనల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ నా జాబ్ని ఈక్వల్గా చూసుకున్నాను. ఎందుకంటే నేను జాబ్ని తక్కువ చేసుకుంటే నాకు ఇక్కడ ఏంటంటే తిండి ఉండదు, నేను ఏది ప్రాపర్గా చేయలేను. నాకు అది పర్ఫెక్ట్గా ఉంటేనే నేను ఏదైనా చేసుకుంటాను అనమాట. సో అందువల్ల ఏంటంటే జాబ్ ప్రాపర్గా చేసుకొని టయానికి అంతా చేసుకొని తర్వాత నేను వెళ్ళేవాడిని అనమాట. సో నాకు ఆఫీస్లో అంటే కొన్నిసార్లు నాకు కుదరలేదు ముందు రోజు వెళ్ళడము. ఆ తర్వాత ఏం చేశాను, నాకు సాటర్డే హాలిడే కాబట్టి సాటర్డే వెళ్ళేవాడిని, ఫ్రైడే వెళ్ళైతే ఫ్రైడే వెళ్ళేవాడిని అనమాట. సో అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ రకంగా చేసుకున్నాను. అంతా కూడా స్వామి చేయించుకున్నారు, అంతా ఆయనకు దయ. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను ప్రతి వారం కూడా అనుకుంటున్నా, వచ్చే వారం పిండి దీపం పెట్టాలి, అవ్వకపోతే వచ్చే వారం పెట్టుకోవాలి అని ఏదో ఒక వారం పెట్టుకోవాలి అనుకున్నాను. బట్ నాకు లాస్ట్ వారము నాకు దర్శనం ఎంత బాగా జరిగిందంటే ప్రతిదీ కూడా చాలా పీస్ఫుల్గా అయిందనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను వరిపిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి వరిపిండి దీపారాధన చాలా ఇష్టం కాబట్టి సో ఇంటి దగ్గర నుంచి వరిపిండి అంటే పాలు కొన్ని నేను ఆయన తెమ్మని చెప్పాను నాయన గారిని. సో వరిపిండి, బెల్లము, ఇంకా దీపాలకి ఏవైతే కలుపుతానో అన్ని కూడా నేనే పట్టుకుని వెళ్ళాను. సో ఇక్కడ చక్కగా స్వామి అక్కడ మనకి దీపాలు వెలిగిస్తారండి. అక్కడ చక్కగా బయట మనకి ఓపెన్గా ఉంటుంది, ఓపెన్ ప్లేస్ ఉంటుంది. మిడ్ నైట్ అయితే ఆ టైంలో ఎవరు పెద్దగా ఉండరు, ఆ టైంలో మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. మళ్ళీ మార్నింగ్ అయితే కనుక జనాలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటారు. సో మార్నింగ్ వెళ్ళిన తర్వాత అక్కడ మనకి కోనేరు ఉంటుంది, అక్కడ స్నానం చేసుకుని చక్కగా రెడీ అయిపోయి మార్నింగ్ 7 ప్రదక్షిణలు చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ వరిపిండి కలుపుకొని చక్కగా దీపారాధన చేసుకుందాం అని చెప్పేసి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అట్లానే మరొక విషయం అండి, నేను వీడియో మధ్యలో వైట్ కలర్ షర్ట్ వేసుకుని ఒక అబ్బాయి మీరు చూసే ఉంటారు, స్వామికి పక్కన ఫోటో తీసుకుంటున్నట్టుగా కనిపించారు కదా. సో తను మన ఇన్స్టా ఫాలోవర్ అనమాట, వెంకటరమణ. తనది వైజాగ్లో ఉంటారు, వైజాగ్లో ఉండి జాబ్ చేసుకుంటారు. శ్రీకాకుళం ఎక్కడ ఉంటుంది ప్రాపర్ అంటే నాకు తెలియదు. సో తను కూడా ఎప్పటి నుంచి అడుగుతున్నాను, 2 వీక్స్ నుంచి అడుగుతుండే, నేను వాడపల్లి వెళ్దాం అనుకుంటున్నాను, నాకు తెలియదు, ఒకసారి మీరు చూపించండి ఎలా వెళ్ళాలో, ఒక వారము తర్వాత నుంచి నేను వెళ్ళిపోతానని చెప్పేసి అడిగారు. సరేలే ఏముందని చెప్పేసి ఓకే అని చెప్పేసి అన్నాను. సో మార్నింగ్ కనకమహాలక్ష్మి టెంపుల్కి వచ్చారు శుక్రవారం నాడు. సో ఆ టెంపుల్కి వచ్చి ఇంకా ఆ రోజు సాయంత్రం కూడా నాతో పాటు వచ్చారనమాట. సో ఆయన ఇన్స్టా ఫాలోవర్ ఆయన స్వాతి.
ఇక్కడేమో నేను చక్కగా స్వామికి దీపాలు వెలిగించుకున్నాను. గణపతిని తలుచుకుని దీపారాధన చేసుకుని వరిపిండి దీపం ఎలా అయితే నేను ఇంట్లో కలుపుకుంటానో అలాగే కలుపుకున్నాను. పాలు అంటే ఆవు పాలు దొరకలేదు, నార్మల్ పాలు దొరికినాయి అనమాట. ఏదైనా పర్లేదు అనుకున్నాను. ఇంకా బెల్లం ముక్క, అరటిపండు, నెయ్యి అన్నీ కలిపి చక్కగా నేతితో దీపారాధన వెలిగించుకున్నాను. నేను 7 దీపాలు వెలిగించుకున్నాను. నాన్నగారు అబ్బాయి కూడా ఒక్కొక్క దీపం వెలిగించుకున్నారు. చక్కగా 7 దీపాలు వెలిగించుకుని స్వామికి అయితే హారతి ఇచ్చి మనసులో స్వామికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలానే ఈ 7 వారాల్లో నేను కానీ నా ఫ్రెండ్ నాన్నగారు కానీ ఏమైనా మేము తెలిసి తెలియక తప్పు చేస్తే కనుక మమ్మల్ని క్షమించు తండ్రి, ఇదే భాగ్యాన్ని నీ యొక్క దర్శన భాగ్యాన్ని అందరికీ కలిగించు అని చెప్పేసి స్వామికి మనస్ఫూర్తిగా నేనైతే కృతజ్ఞత తెలియజేసుకున్నాను. సో మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. 6 వారాల్లో అంటే ప్రతి వారం కూడా ఏంటంటే వస్తున్నాము, ప్రదక్షిణాలు చేసుకుంటున్నాము, స్వామిని తన దగ్గర చూసి వెళ్ళిపోతున్నాము, అదొక వే. బట్ 7వ వారంలో మాత్రము ఒక తెలియని ఫీలింగ్ అనమాట. అలాగే బాధ కూడా, అప్పుడే అయిపోయిందా, ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తామో, ఎప్పుడు వస్తామో, మళ్ళీ స్వామిని ఎప్పుడు చూస్తామని చెప్పేసి అదొక బాధ. కానీ మనస్ఫూర్తిగా అయితే చేసుకున్నాను ఈ 7 వారాలు కూడా. బట్ అన్ని వారాల కన్నా ఈ వారం చాలా స్పెషల్గా అనిపించింది నాకైతే మాత్రం. బయట ప్రదక్షిణాలు, దీపాలు అన్నీ వెలిగించుకుని ఇంకా దర్శనానికి అయితే లోపలికి వచ్చేసాము. మేము ప్రతి వారం కూడా 200 రూపాయల టికెట్ దర్శనం తీసుకుని వెళ్తూ ఉంటాము. మార్నింగ్ టైంలో అది కొంచెం బేగా అయిపోతుంది. 1116 కూడా ఉన్నాయి కానీ అది మార్నింగ్ టైంలో అంత అవసరం ఉండదు. పక్కగా మేము వేద ఆశీర్వచనం తీసుకుంటాం అనుకునే వాళ్ళైతే వెళ్ళొచ్చు. బట్ మాకు ఆ టైంలో లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా వెంట వెంటనే వెళ్ళిపోవాలి కదా అని ఇంకా 200 రూపాయల టికెట్ తీసుకుని దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోతూ ఉంటాము. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే ప్రతి వారం కూడా స్వామికి నేను అలంకరణకి పువ్వులు పట్టుకెళ్తానండి. తెలుసుగా నాకు అలంకరణ అంటే ఎంత పిచ్చో. సో స్వామికి ఎంతో ఇష్టమైన తులసిమాల ఒక 5 మూరలు, అలాగే ఏదో ఒక రకం పువ్వులు, ఒక వారం ఒక రకం అవ్వచ్చు, ఒకే వారంలో 2 రకాల పూలు కూడా అవ్వచ్చు. కనకాంబరాలు, జాజులు, విరజాజులు, మల్లెపూలు, ఇలా ఒక్కొక్క వారం అలా పట్టుకెళ్ళాను స్వామికి 10 మూరలు చొప్పున. చక్కగా అలంకరిస్తారు, ఎవరు పట్టుకెళ్ళి అలంకరిస్తారు స్వామికి మార్నింగ్ టైంలో. ఇక్కడ ఏంటంటే నేను లిల్లీ పూల మాల స్వతహాగా నా చేతులతో కట్టాలని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్లీ నేను ఫస్ట్ మేము ఇంకో ప్లేస్లో కూర్చొని స్టార్ట్ చేసాము మాల అల్లడము. తర్వాత కాసేపు అయినాక స్వామి అనుగ్రహం అనుకుంటాను, సగం నా సన్నిధిలో కూర్చుని అలంకరించు అని నాకు ఒక ఆదేశం ఇచ్చారేమో. సో స్వామి ఆలయం ముఖద్వారం ఉంటుంది కదా, మా మెయిన్ ఎంట్రన్స్ కాకుండా పక్కన ఉంటుంది, అటు నుంచి మన దర్శనానికి వెళ్ళాలి. సో అక్కడ కూర్చుని చక్కగా స్వామితో మనసులో కృతజ్ఞత తెలియజేసుకున్నట్టుగా భావించి నాకు ఇంత మంచి అవకాశాన్ని కలిగించే స్వామి అని చెప్పేసి అనుకొని మాల అయితే కట్టాము. అంటే ఇక్కడ మాల కూడా నేను నాన్నగారు కలిసి కట్టామండి. మీకు చిన్న మాల చూపించాను కదా, అది ఆయన కట్టారు. మిగతా 2 కూడా నేనే కట్టాను. ఆయనకు వచ్చినట్టుగా ఆయన కట్టారు, నాకు వచ్చినట్టుగా నేను కట్టుకున్నాము, ఊళ్ళతోటి కట్టాము. ఇలాగా ప్రతి వారం మేము ఇలా చేసుకుంటూ వెళ్ళామన్నమాట. సో చెప్పాను కదా, ఈ వ్రతం మేము మాది అని కలిసి చేసుకున్నాము, ఇద్దరం కలిసి చేసాము ఏదైనా సరే. మంచిగా మంచిగా 7 వారాలు అయితే పూర్తి చేసుకున్నాము. ఇక్కడ చక్కగా పల్లెంలోని అన్నీ పెట్టుకొని తీసుకెళ్తాము. అండ్ 7 వారాల్లో నేను వెళ్ళేటప్పుడు ఏ భక్తులు కూడా అట్టా తీసుకువెళ్ళి ఉండరు నాకు తెలిసి. చక్కగా నేను తీసుకెళ్తా ఉంటే ఒక పంతులు గారు నన్ను లోపల మంచిగా చూసి నవ్వుతారు, మాట్లాడతారు ఒక పంతులు గారు. బట్ అంతగా క్లోజ్ అవ్వలేదు కానీ చక్కగా ఇలా పళ్ళెంలోని పువ్వులు, పళ్ళు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు అన్నీ పేర్చుకొని లోపల తీసుకెళ్ళి స్వామికి సమర్పించుకుంటూ ఉంటాను. నాకు చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అప్పుడే 7 వారాలు అయిపోయాను కూడా అనిపించింది అనమాట. సో ఇక్కడైతే అన్నీ ఇంకా ఓపెన్ చేయలేదు కదా అని చెప్పేసి ఇంకా పూలన్నీ మాల కట్టేసేసి, సో నేను కొంచెం ఇంటి దగ్గర నుంచి దానిమ్మ, గ్రేప్స్, అలాగే యాపిల్స్ తీసుకొచ్చాను మూడేసి చొప్పున, అవి పెట్టేస్తున్నాను. ఆయన కలిసి సర్దుకుంటున్నాం అనమాట. సో అవన్నీ సర్దుకుని లోపలికి వెళ్ళి దర్శనానికి అయితే మేము వెళ్ళాము. దర్శనం మాత్రము చాలా బాగా జరిగిందండి. అండ్ చెప్పాలంటే ఫస్ట్ లోపలికి మాకన్నా అక్కడ కూర్చున్నారు కదా వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ తర్వాత మేము వెళ్ళాము. బట్ వాళ్ళు వెంటనే వెళ్ళిపోయారు. నేను నాన్నగారు కూడా లోపల ఒక 10 నిమిషాలు అయితే ఉన్నాము. ఏ వారం కూడా అంతసేపు లేము. బట్ ఈ వారం మాత్రం లోపల మేము 10 నిమిషాల పైనే ఉన్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. చక్కగా మనం పట్టుకెళ్ళిన పువ్వులు ఆ మాల స్వామికి అలంకరిస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపించింది అంటో అంత హ్యాపీగా అనిపించింది. ఆయన పంతులు కూడా చాలా బాగా లేరండి, ఎవరు వెళ్ళారంటే నేనే వెళ్ళానండి అని అన్నాను. చాలా బాగా మెచ్చుకున్నారు ఆయన కూడా. సో ఇలా ఈ రకంగా అన్నీ సర్దుకొని మేము దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాము. మనకి సరిగ్గా 3 గంటలకి సుప్రభాతం మొదలు పెడతారండి. 3 నుంచి 3:30 పావుతక్కువ 4 దాకా సుప్రభాతం ఉంటుంది. తర్వాత అలంకరణ, అలాగే స్వామికి మొత్తం ఎవరైతే వస్తారో VIP దర్శనం ఉంటారు కదా, వాళ్ళందరినీ ఫస్ట్ లోపలికి పంపిస్తారు. తర్వాత స్వామికి పూజ అంతా చేసి ఫస్ట్ తొలిహారతి ఇస్తారండి. నక్షత్ర హారతి, తొలిహారతి ఇస్తారు. 4 గంటలకి బ్రహ్మముహూర్తంలో. ఆ హారతి కోసం ఎంతమంది ఎదురు చూస్తారో తెలుసా, చాలా బాగుంటుందండి. చీకటి వెలుగులో ఇస్తారు, మీరందరూ చూస్తున్నారు కదా, అదనమాట. నేను రీల్ కూడా పోస్ట్ చేశాను, చాలామంది బాగా బాగుంది బాగుంది అన్నారు ఇన్స్టాగ్రామ్లో కూడా. సో హారతి ఇచ్చాక ఇంకా మనకి దర్శనానికి అయితే లోపలికి వదులుతారు. చక్కగా స్వామిని దర్శనం చేసుకుని ఇంకా బయటికి అయితే వచ్చేసాము. చెప్పాను కదా, లోపల దర్శనం చేసుకున్న తర్వాత స్వామిని చూడడానికి 10 నిమిషాల వరకు అలా ఉన్నామన్నమాట. 10 నిమిషాల పైనే ఉన్నాం నేను ఆయన కూడా. ఆయన ఫస్ట్ వెళ్ళిపోయాడు, నేను ఆయన వెళ్ళిపోయాక నేను ఇంకో సేపు కూడా నేను ఉన్నాను అనమాట నాన్నగారు వచ్చేసిన తర్వాత. సో చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించింది. మనసులో ఒక బాధ కూడా ఉంది, అప్పుడే 7 వారాలు అయిపోయానని చెప్పేసి దర్శనం చేసుకుని బయటికి అయితే వచ్చేసాము. అక్కడ ధ్వజస్తంభం ఉంటుంది, అలాగే శివాలయం ఉంటుంది. అక్కడ కూడా దర్శనం చేసుకుంటాము. దర్శనం చేసుకుని ఇంకా మేము బయటికి అయితే వెళ్ళిపోతాము. నేను లాస్ట్ 3 వారాల నుంచి కూడా, అంటే 4వ వారం నుంచి కూడా నేను అక్కడ మొక్కలు కొంటున్నానండి. ఒక వారం మూడేసి రెండేసి అట్లా కొంటున్నాను. ఈ వారం అయితే 4 మొక్కలు కొన్నాను. అవి నేను మొక్కలన్నీ కూడా వేసాక మీకు చూపిస్తానండి. అదొక బ్లాగ్ చేస్తాను, ఏమేమి మొక్కలు కొన్నాను అక్కడ నుంచి అని చెప్పేసి, గుర్తుగా బాగుంటుందని చెప్పి. మనం మార్నింగ్ దర్శనానికి వెళ్తే కనుక ఎట్లా కాదన్నా 4:30 కల్లా బయటకు వచ్చేస్తామండి. ఎందుకంటే మనకి బేగ అయిపోతుంది దర్శనము. 4:30 కల్లా బయటకు వచ్చేస్తాము, ఇంకా బేగ ఇంటికి వెళ్ళిపోవచ్చు కూడా. సో నాకు శనివారం నాడు నేను మార్నింగ్ దర్శనానికి వెళ్ళిపోయాను, ముందు రోజు వెళ్ళిపోయి కదా. నాకు సాయంత్రం అనఘాష్టమి వ్రతం ఉంది, అందువల్ల నేను బేగ వెళ్ళిపోయాను. సో 4:30 కల్లా బయటకు వచ్చేసాము. నాన్నగారు బండి మీద వస్తారు, ఆయన వెళ్ళిపోయారు బండి వేసుకొని. ఆయన చెప్పాను ఇన్స్టా ఫాలోవర్ అని, ఈ అబ్బాయినండి. సో వాడపల్లి చూపించండి ఎలా వెళ్ళాలని చెప్పేసి అడిగింది ఈ అబ్బాయి. ఈ అబ్బాయికి అయితే చూపించేస్తాను. అండ్ నేను ఎప్పుడూ కూడా ప్రతి వారం కూడా నేను రిజర్వేషన్ చేయించుకుని వస్తాను, రావడానికి వెళ్ళడానికి కూడా. అండ్ ఈ అబ్బాయి కూడా ముందు రోజు నాకు చెప్తే నేను ఈ అబ్బాయి కూడా రిజర్వేషన్ చేయించాను, ఇద్దరం కలిసి వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇంకా ఆ అబ్బాయి వెళ్తాడు అక్కడే మంచిగానే. మనదైతే 7 వారాలు అయితే పూర్తయిపోయి ఇంకా ట్రైన్ మనకి 6 o'clockకి ట్రైను, 6:15కి మేము 5:30 కల్లా స్టేషన్కి అయితే వచ్చేసాము. అండ్ నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అండి. వర్షం పడితే కనుక నేను ఖచ్చితంగా ఐస్ క్రీమ్ తింటాను. అది మార్నింగ్, సాయంత్రం, మధ్యాహ్నం ఆలోచించాను నేను. నైట్ 12 గంటలకి నేను తింటాను. మా ఇంట్లో ఎప్పుడు ఐస్ క్రీమ్స్ ఉంటాయన్నమాట. సో ఇంకా ఐస్ క్రీమ్ ఒకటి తినేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము ట్రైన్ ఎక్కేసేసి. ఉపవాసం ఆ రోజు. ఇంకా ఇంటికి వచ్చాక ఏ పని నాకు లేదండి. ముందు రోజు నేను శుక్రవారం నాడు రాత్రి ఆఫీస్కి వెళ్ళేటప్పుడే, మార్నింగ్ కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళేటప్పుడే మార్నింగ్ నేను 2కి లేసాను. 2కి లేచి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుని పూజ చేసుకుని గుడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ నుంచి నేను ఇంకా డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళి వాడపల్లి వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇంటికి వెళ్ళకుండా చక్కగా ఇంటికి వచ్చేసరికి ఇలా ప్రశాంతంగా పనులన్నీ చేసి ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా, రిలాక్స్గా ఉంటుంది. అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సాయంత్రం నాకు అనకాష్టమి పూజకి అలాగే ఆదివారం నాడు పొద్దున్న పూజకు కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టుకుని వెళ్ళాను వెళ్ళేసరికి. ఎందుకంటే రాత్రి పూజ చేశాక నాకు ఇంకా ఓపిక ఉండదు, పడుకుని పోతాను. అందువల్ల ముందు ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చేసాక కిచెన్ మొత్తం నీట్గా ఉంది, ఇల్లంతా నీట్గా ఉంది. కాకపోతే కొంచెం ఊడ్చాక తడిగుడ్లు పెట్టుకోవాలి, అవి సాయంత్రం చేసుకుందామని అనుకున్నాను. ఉపవాసం కదా, వంట కూడా వన్ టైం చేయలేదు. ఒక యాపిల్ తినేసాను, నైవేద్యం పెట్టిన యాపిల్స్ ఉంటే ఒకటి తినేసాను. యాపిల్ తినేసేసి ఇంకా పడుకున్నాను, జ్యూస్ తాగేసి పడుకోవడము మధ్యాహ్నము 2 గంటలకి, సాయంత్రం నేను 4:30కి 5కి లేచాను అనమాట. అప్పుడు లేచి తడిగుడ్లు పెట్టుకుని ఇంకా పూజకన్నీ నిత్యదీపము, మళ్ళీ సాయంత్రం పొద్దున అభిషేకం చేయలేదు కదా, మళ్ళీ సాయంత్రం అభిషేకాలు చేసుకోవడము, శనివారం స్వామికి అష్టోత్తర పూజ చేసుకోవడము, ఇంకా అన్నీ 1 by 1 1 by 1 చేసుకున్నాను. తర్వాత అనఘాష్టమి వ్రతం చేసుకున్నాను. ఈ అనఘాష్టమి వ్రతం నేను ఒక సంవత్సరం పాటు చేద్దాం అనుకున్నాను. మొత్తం మనకి 10 మాసాలు పూర్తయ్యాయి అనమాట. సో ఇంకొక నెల ఉంది, ఇంకొక 2 నెలలు ఉంది, ఆషాఢంకి పూర్తయిపోతాయి. అలాగే శ్రావణంలో ఉద్యాపన అనమాట, స్వామికి ఉద్వాసన చెప్పాలి. అది ముందు ముందు వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ వాడపల్లి అయితే కనుక 7 వారాలు అయితే నాకు పూర్తయిపోయండి. సో తర్వాత 7 వారాల తర్వాత వడ్డీ వారం చేయాలా, 7 వారాల తర్వాత ఇంకేం చేయాలి, దాని గురించి కంప్లీట్గా ముందు ముందు వీడియోస్తో మీ అందరితో కూడా పంచుకుంటూ ఉంటాను. సో ఇంకా వీడియోస్ వస్తాయిలేండి <laughs> ముందు ముందు. అలాగా ఇంకా మనకి పూజలు వ్రతాలు అనేవి ఇంకా స్టార్ట్ అయ్యాయి, ఇంకా వస్తూ ఉంటాయి. సో వారాహి నవరాత్రులు కూడా వస్తున్నాయి. వీలైతే వారాహి నవరాత్రుల గురించి కూడా చాలామంది అడుగుతున్నారు, దాని గురించి కూడా వీలైతే పోస్ట్ చేస్తాను. So thank you so much.